Hi friends, welcome to our channel A one Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు అయితే ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. Ford Ecosprot titanium plus variant, రెండు వేల ఇరవై ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఒకటి registration vehicle, first owner vehicle అంటే కేవలం నలభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. అనంతపురం అనంతపురం వాళ్ళకి ఇప్పించిన ఇప్పించడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి ఈశ్వరు. అన్న నాకు ఫస్ట్ అన్న ఓఎల్ఎక్స్ లింకులు చూసుకొని నాకైతే వాట్సాప్ వాట్సాప్లో షేర్ అయితే చేసినారు. షేర్ చేసి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేయని చెప్పినారు. ఈ వెహికల్ కాదండి, వేరే వెహికల్ చెక్ చేయమని చెప్పినారు. నేను అక్కడికి వెళ్ళి అన్న నాకు అడ్వాన్స్ పంపిస్తే నేను వెళ్తానని చెప్పినాను. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ పంపించినారు. అక్కడికి వెళ్ళి నేను వెహికల్ చెక్ చేసినాను. ఆ వెహికల్స్ నచ్చలేదు అన్న వాళ్ళకి. నా దగ్గర ఒక వెహికల్ ఉంది, ఈ వెహికల్ తీసుకోండి అని చెప్తే అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి registration, Ford EcoSport titanium plus variant, నలభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, top end model vehicle ఇది. Genuine vehicle, non accidental vehicle, top model vehicle అండి. దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఏడు లక్షల యాభై వేలకి అయితే ఇప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్. ఏడు లక్షల ఏడు లక్షల యాభై వేలకు అన్న వాళ్ళకి ఢిల్లీలో అయితే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకి అయితే పంపిస్తున్నానండి. ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకు అనంతపురం పెనుగొండ కియా షోరూమ్ దగ్గరకు వస్తుంది వెహికల్. అన్న వాళ్ళు కియా షోరూమ్ నుంచి వెహికల్ అయితే రిసీవ్ రిసీవ్ అయితే చేసుకుంటారు. మీకు మొత్తం వెహికల్ వెహికల్ వీడియో అయితే చేయలేదండి నేను. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చండి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి registration, Ford EcoSport titanium plus variant అండి. టాప్ మోడల్ వెహికల్ చూసుకోవచ్చండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫస్ట్ క్లాస్కి అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ నేను వీడియో చేయాలి యాక్చువల్గా అంటే, కానీ అన్న వాళ్ళు డైరెక్ట్ తీసుకోవడం వల్ల ఈ వెహికల్ వీడియో కూడా చేయలేదండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. లోపల నుంచి కూడా ఫిర్ర మిర్రర్ మిర్రర్స్ అడ్జస్ట్మెంట్ అవి చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి. రీడింగ్ నలభై ఏడు వేలు తిరిగిందండి original reading. Push push start button అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ సీట్స్లో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదు. అన్న వాళ్ళకి నేను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. కంటైనర్ అతను కూడా వచ్చినాడు, కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. అన్న వాళ్ళు ఈ వెహికల్ ఇక్కడనే కేర్ ఆఫ్లో అయితే చేపించుకుంటున్నారండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ సీట్స్ అండి ఇవి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకోవచ్చండి. వెహికల్ సంబంధించినది జాక్ జాక్ రాడ్ పానా ఇవన్నీ అయితే ఉన్నాయి. టోచన్ రాడ్ అయితే ఉంది. Plus stepney tyre stepney tyre ఇప్పడానికి ఇంకొకటి ఇదైతే ఉందండి, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం అయితే కూడా పెట్టి పంపిస్తున్నానండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కంటైనర్ స్లిప్ అండి. బండికి సంబంధించిన సెకండ్ కీ, టూ కీస్ కూడా ఉన్నాయి. టూ కీస్ కూడా చూసుకోవచ్చు అండి. టూ కీస్ అయితే ఉన్నాయి. మాన్యువల్ బుక్స్, తర్వాత లోపల వచ్చేసి ఆర్సీ జిరాక్స్ అవన్నీ అయితే ఉన్నాయండి. ప్లస్ ఇంకోటి మాన్యువల్ బుక్ కూడా రెండు కూడా ఉన్నాయి, మాన్యువల్ బుక్స్ కూడా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదు. Ford Ecosprot taitanium plus రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. అన్న పేరు వచ్చేసి ఈశ్వరు, అన్న వాళ్ళు వచ్చేసి అనంతపురంలో ఉంటారు. అన్న వాళ్ళు నాకు అమౌంట్ పంపించండి, అన్న వాళ్ళ కోసం ఇదే వెహికల్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఐ ఏడు లక్షల యాభై వేలకి అయితే ఇప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ సపరేట్ అండి, నా కమిషన్ అనేది సపరేట్. అన్న వాళ్ళు మొత్తం అమౌంట్ అయితే నాకు పంపించినారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. మీరు కూడా ఎవరైనా ఓఎల్ఎక్స్లో చూసుకునే కానీ, లేదంటే వేరే యూట్యూబ్ ఛానల్లో చూసుకునే కానీ ఆ వెహికల్ చెక్ చేయమని నేను చెక్ చేస్తానండి. నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే ఆ వెహికల్ని చెక్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వమని చెక్ చేసి రిపోర్ట్ అయితే ఇస్తానండి. లేదు నా త్రూ తీసుకున్నా నా త్రూ కూడా తీసుకోవచ్చు వెహికల్స్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.